Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. తొలి ఏకాదశిని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం వెంకటగిరి శివారు పాండవుల గుట్టపై వేడుకలు నిర్వహించారు. ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పాండవుల గుట్టపై పెద్దమ్మ తల్లి పండుగ సాయన్న సమీపంలోని పిచ్చి కంప మొక్కలను ముదిరాజ్ యువకులు తొలగించి పరిసరాలను శుభ్రం చేశారు. అనంతరం ముదిరాజ్ గ్రామ పెద్దలు పాండవులకు అభిషేకం, అలంకరణ చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ముదిరాజ్ పెద్దలు మాట్లాడారు. 5 తరాలుగా పాండవుల గుట్టపై ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు, ఖమ్మం నగరీకరణ, హైవే మార్గం నిర్మాణం, విస్తరణ నేపథ్యంలో రియల్ ఎస్టేట్ మాఫియా కన్ను గుట్టపై పడిందని, ఫలితంగా గుట్ట అన్యాక్రాంతమవుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం, సంబంధిత అధికారులు చొరవ తీసుకుని పాండవుల గుట్టను పరిరక్షించాలి అని, గుర్తింపునిచ్చి వేడుకలను అధికారికంగా నిర్వహించాలి అని ముదిరాజులు కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు కొప్పెర జానకిరాములు, ముదిరాజ్ సంఘం గ్రామ కార్యవర్గ అధ్యక్షులు బైరు కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బైరు ఉపేందర్, కోశాధికారి గోగుల శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు పేరబోయిన శ్రీనివాసరావు, పెద్దలు బైరు సత్యనారాయణ, కొప్పెర లక్ష్మయ్య, బైరు అర్జున్రావు, బైరు లక్ష్మీపతి తదితరులు పాల్గొన్నారు.
5 తరాల మంచి వెంకటగిరి గ్రామం నుంచి మొత్తం అందరికీ తెలుసు, గ్రామం మొత్తానికి తెలుసు.
దగ్గర పెడతా.
ఈ గుట్ట ఏ గుట్ట అనేది మా పాండవుల గుట్ట, మా అందరిది, మా గ్రామానికి మా పాండవుల దేవుళ్ళు మాకు కావాలని.
చెట్టు ఉంది, ఇప్పుడు ఉంది అంటే జమ్మి చెట్టు బాణపురంలో మావయ్య.
చూపిడే చూపిడే
జమ్మి చెట్టు బాణపురంలో.
సేపటికి
ఒకరోజు చేస్తాం, నాలుగు మిషన్లు, నాలుగు మిషన్లకైతే
ఒక ఐదారుగురు ఉంటే సపోర్ట్గా అందరూ ఉంటే బాగుంటుంది.
వాళ్ళ సపోర్ట్ ఉంటే వాళ్ళకి ఉత్సాహం ఉంటుంది, మనకి ఉంటుంది.
మీరు ఉన్నారుగా, వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళ.
గత 4-5 తరాలుగా సుమారు మా తాతలు ముత్తాతలు ఈ పాండవులకి పెట్టడం జరుగుతుంది. ఊరు పుట్టిన కాడ నుంచి ఈ గుట్ట వచ్చి పాండవులకి పెట్టడం జరుగుతుంది. వర్షాలు పడని కారణాలలో పాండవులకి పెడితే వర్షాలు వస్తాయి అని చెప్పేసి ఆ రోజు కప్ప తల్లి నీలాడని అది పట్టుకొని ఇక్కడికి వచ్చి ఈ పాండవులకి పెట్టడం జరిగింది. ఈ ఈ పెట్టంగానే పాన వస్తుంది.
పాండవులు పెట్టంగానే వాన వస్తుందని చెప్పి వర్షం ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కొరుతుంది, పాలు పొంగియటం వాన కురవటమే.
ఇక్కడ కోనేరు అనేది ఒకటి ఉంది. సుమారుగా బండ మీద కోనేరు సుమారుగా 9 గజాలు లోతు ఉంటుంది. ఆ నీళ్లు తీసుకొచ్చుకొని బండ కడుక్కునేది, పాలు పొంగిచ్చేది. ఆ బండ మీద కుప్పలు కడిగి బండ కడిగి కుప్పలు కుప్పలు పోస్తే బాలులు, పెళ్లి కాని యువకులు, బాలలు అంటారు, బాలలను పెట్టి జోరంగానే వాన వచ్చిన రోజులు చరిత్రలు ఉన్నాయి, గత తరతరాలుగా జరిగినాయి ఇవి. ఈ పాండవుల గుట్ట తరతరాలుగా ఉండాల్సిన గుట్ట. దీన్ని చుట్టుపక్కల రైతులు కొంత పాస్బుక్లు, అరకొర పాస్బుక్లు పట్టుకొని పాండాల గుట్టను కూడా అమ్మటం, ఈ గుట్ట కంకర వారికి అమ్మటం జరుగుతుంది. గుట్టని పాండాల నామాల వరకు వచ్చేసారు. ఈ నామాలు కూడా లేకపోతే ఈ గుట్ట కూడా అయిపోయింది.
ఎంతవరకు పాస్బుక్లు ఉన్నాయో అంతవరకు గవర్నమెంట్ గుర్తించేది. లేనిది ఆ రోజు ఇచ్చిన గుట్ట పాండవుల గుట్ట. ఇది 264 సర్వే నెంబరు. దీంట్లో సర్వే నెంబర్లో బై 1 కానుంచి బై 69 వరకు లాస్ట్ సర్వే నెంబరు. మిగిలింది సుమారుగా గుట్ట కింద వదిలేయడం జరిగింది ఆనాటి గవర్నమెంట్. దీన్ని కూడా కబ్జా చేయడానికి చుట్టుపక్కల రైతులు వామాడుకుంటున్నారు. దాన్ని గుట్టలుగా అమ్ముకుంటాం కూడా జరుగుతుంది. కంకర పెట్టి దాన్ని వండిపోయటం, మళ్ళీ అమ్ముకుంటాం. దీన్ని కూడా ఈ సాదా బేరంలో పట్టాలు చేపించుకోవటానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇది ఊరు పుట్టిన కానించి ఉంది. 269, 264 సర్వే నెంబరు, 264/69 వరకు పాస్బుక్లు ఆనాటి ఇందిరాగాంధీ పట్ట భూములు ఇచ్చింది. ఎన్టీ రామారావు ప్రభుత్వంలో 95లో పాస్బుక్లు జారీ చేశారు. అంతకు మించి ఎవరికి ఎటువంటి పాస్బుక్లు లేవు. అయినా కానీ దీని మీద అరకొర వేసుకొని మాదుంది మాదుందని ఏదో కబ్జాదారుల లెక్క ఏదో రకరకాలుగా దీన్ని పాల్గొనడం జరుగుతుంది. దీన్ని ఐదు తరాల నుంచి ఉంది కాబట్టి మా గుట్టని మాకు కాపాడగలవారు మా దేవతలు, మా కులదేవత పెద్దమ్మ ఉంది, మా పంచపాండవులు ఉండరు. ఆ స్థలాన్ని మాకు గవర్నమెంటు గుర్తించి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈ పాండవుల గుట్ట అనేది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు. తాతల ముత్తాతల కాడ నుంచి మేము చిన్నప్పుడు మేకలు కాసినప్పుడు కూడా వాళ్ళు పాండవులకు పెట్టినప్పుడు మా బాబాయ్ వీళ్ళందరూ కలిసి వాళ్ళ నాన్న వాళ్ళు కలిసి బైరు లబ్బరి అనే అతను మూతి గుడ్డ కట్టుకొని ఒక్క పొద్దుండి ఇక్కడ పాండవులకు పెట్టేది ఒకసారి జరుగుతుంది. ఇవన్నీ ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, ఇప్పుడు వేసిన సున్నాలు కాదు, ఈ రంగులు ఇప్పుడు వేసినవి కావు.
4 తరాలుగా
అక్కడ కోనేరు అనేది ఉండేది, భీముడు అడుగు కూడా ఉండేది.
మా నీళ్ళు
ఇక్కడ పాలు పొంగిచ్చి వాళ్ళు ఒక పొద్దుండిచ్చి ఆ అరుపు బండ మీద పాయసం పోతే మేమందరం ముఖాల మీద వంగి నాకి రెండు రెండు కుప్పలు ఆపుకొని నాకిన ఆనవాళ్ళు ఈ గుట్ట మీద ఉన్నది. ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, మేము ఏదో చేసేది కాదు. ఇది దీన్ని మేము కాపాడుకోవడం కోసం ఇలా ఒకరోజు మంచి రోజు చూసి పాలు పొంగించుకొని అదే ఆనవాయితీ చేద్దామని వచ్చినాం.
బా దాన్ని కూడా నరుకు. నిల్చున్నది అవుతుంది.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ఇది గ్రామం వెంకటగిరి, ఇప్పుడు మున్సిపాలిటీలో అయింది. ఈరోజు ఆనుమాలుగా వస్తుంది ఇది పాండవుల గుట్ట అని. ఇది ఊరు పుట్టిన కానించి ఇక్కడ పెద్దలు ముదిరాజులు ఈ పెద్దమ్మ తల్లికను పాండవులకి ఎప్పుడూ ప్రతి సంవత్సరం పెట్టుకునేవాళ్ళు.
ఒక్క నిమిషం అన్న.
ఎట్లంటే వర్షాలు రాకపోతే రాష్ట్రం
బుజ్జి ఆగమ్మా.
గ్రామాలు నీళ్లు లేక, గుడ్లకి నీళ్లు లేక, తాగునీరు సాగునీరు లేక చాలా ఇబ్బందులు పడేది.
ఈ పాండవులు పెట్టగానే వాన వచ్చేదని చెప్పండి.
అప్పుడు మేము ముదిరాజులమై గ్రామాల నుంచి పిల్ల పాపలతోని పెద్దలు అందరూ కలిసి ఇంటింటికి బియ్యం తీసుకొని ఆ బియ్యాన్ని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి ఆ పాయసం చేసుకునేది.
పొంగల్ చేసి
పాయసం చేసుకొని పొంగల్ చేసేవాళ్ళు. ఇక్కడ ఆనమాలు అది పోసి చిన్న పిల్లగాళ్ళు 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు పిల్లగాళ్ళకి ఈ రాయి మీద పోసి పాయసంలాగా పోస్తే వాళ్ళు చేతులు కట్టుకొని నా
ఎన్నికలు
మొహాల మీద కూర్చో.
మోకాళ్ళ మీద కూర్చొని నాకే ఆనమాలు అనమాట.
ఆనవాయితీ.
అది ఇది పాండవుల గుట్ట ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఒక ఊరు పుట్టిన కానించి ఇది ఆనమాలుగా ఈ పాండవుల గుట్ట వస్తుంది. దాని కొరకు ఈరోజు ముదిరాజులు వెంకటగిరి నుంచి ఇంటింటి నుంచి ఒక సభ్యుడు వచ్చి గొడ్డలి మన ఇది కొడవలి తీసుకొని వచ్చేసి ఈరోజు పాండవులకు ఉన్న ఈ గుట్ట మొత్తం టోటల్గా ఈ చెట్లతో ఉన్నది కాబట్టి దీన్ని క్లీన్ చేసుకున్నానికి ఈరోజు రావటం జరిగింది.
గొడవలు శుభ్రం చేయాలి.
రేపు ఎల్లుండో మంచి రోజు చూసుకొని ఇక్కడ పాండవులకి పెద్దమ్మ తల్లికి పెట్టుకుందా అని చెప్పేసి గ్రామ సభ్యులు మొత్తం అందరూ తీర్మానం చేసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చేసి చేసుకుంటాం జరిగింది. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో.
తొలి ఏకాదశి రోజు.
బయలు ముగ్గురు ఉన్నారు ఇక సీనియర్లు.
మన వెంకటగిరిలో గత శతాబ్దాలుగా కొన్ని తాతల తరం నుంచి కూడా మన పాండవుల గుట్ట ఇక్కడ ఇప్పుడు మా పెద్దలు తాతలు ముత్తాతల కాడ నుంచి పెట్టడం జరుగుతూ ఉంది. గత సంవత్సరాల నుంచి కూడా నాలుగైదు తరాల నుంచి కూడా ఇక్కడ పాండవుల వారికి పెట్టి ఇక్కడ పెద్దమ్మవారు పాండవుల వారికి పెట్టడం జరుగుతూ ఉంది. ఈ పాండవుల గుట్ట మా తరతరాల నుంచి వస్తుంది కాబట్టి ఇది ఎప్పటికీ మాకు మా పాండవులకి సంబంధించిన మా ముదిరాజుల వారి గుట్ట కాబట్టి ఇది మా ఆధీనంలో ఉంది. కానీ కొంతమంది దీన్ని కబ్జాదారులు కొంతమంది దీన్ని ఆక్యుపై చేస్తున్నారు. గవర్నమెంట్ వారు మాకు ఎప్పటి నుంచో ఇది మా గుట్ట వారికి గుర్తించి మా తరతరాలుగా ఆధీనంలో ఉంది మా ముదిరాజుల వారి గుట్ట ఇది.
ఎన్ని ఎకరాలు అది కూడా చెప్పానా? గుట్ట వరకు. మీ పట్టా ఉంటే ఎవరు ముట్టుకుంటారు?
ఆగండి, మీరు ఆగండి.
ఇది ఇది మా పెద్దలు తాతలు ముత్తాతల కాంచి మా ఆధీనంలో ఉంది కాబట్టి మా ఆనవాయితీగా వస్తుంది. ఈ పాండురాజుల గుట్ట ఇది అందరికి సంబంధించింది, ముదిరాజుల వారికి అందరికి సంబంధించింది. ఇది గవర్నమెంట్ వారు కూడా దృష్టికి తీసుకెళ్తున్నాము. ఇది మా ఆధీనంలో తీసుకొని మా పాండవ గుట్ట, పెద్దమ్మ గుట్ట ఇది మా ఆధీనంలోకి రావాలి. ఇది మా తరతరాల నుంచి ఉంది, ఇది మా ఆధీనంలో ఉంది కాబట్టి పెద్దలు అందరూ తాతలు ముత్తాతలు కూడా దీన్ని పెడతా ఉన్నారు. ఇది మా ఆధీనంలో ఉంది కాబట్టి గవర్నమెంట్ వారు కూడా దాన్ని మాకు దీని మీద ప్రత్యేక దృష్టి తీసుకొని మేము గవర్నమెంట్ వారు కూడా ఇంత పత్రం సమర్పిస్తున్నాము. మాకు ఇది తరతరాల నుంచి ఉంది కాబట్టి, ఇది మా ఆధీనంలో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మేము వదులుకునే ఆక్ష లేదు. మా తాతలు తండ్రుల కానించి అన్నీ చేస్తాము. పెద్దమ్మ తల్లి పాండురాజులు ఎప్పుడు మనం పెడుతున్నాము. ఇది మా కుల ఆచారంగా వస్తుంది కాబట్టి మీకు మాది ఖచ్చితంగా ఇది మా గుట్ట యొక్క అందరూ సమక్షంలో ఉంది. అది ప్రతి ఒక్కరికి తెలిసినది కూడా, ఇది తెలంగాణ కూడా కాదు, ఎంతమందిని కనుక్కోవచ్చు. తరతరాల నుంచి పాండవుల గుట్ట ఉందో లేదో జనానికి మొత్తం వెంకటగిరి పుట్టిన కానించి కూడా గుట్ట ఆధీనంలో ఉంది, అందరు తెలుసుకోవచ్చు. మా గవర్నమెంట్ వారు ఎంత ఆక్యుపై చేయాల్సిందిగా దాన్ని మేము కోరుతున్నాము. మా పెద్దలు మాట్లాడాలి.
పొడవలు ఉన్న వాళ్ళందరూ పైకెక్కిస్తా. అవి పొడవలతోనే చేసేది.
సార్ కొద్దిగా టీవీ ఛానల్ వచ్చింది, మనం 5 తరాలుగా వారి గురించి.
రాండి, కిందికి రాండి.
వాళ్ళకి ఇప్పుడు పెట్టాలన్నా కూడా ఇట్లా పండగలు పెట్టేది. అందరూ ఊరంతా అనుకొని ఊరంతా ఏకమై పాండవులకు పెట్టేది, ఏటలు కోసేది, బోనం చేసేది, పాలు పొంగించి బోనం చేసేది.
పాలు పొంగిచ్చేది, స్నానం చేసి.
5 తరాల సంది వస్తుంది అది.
సరే.